కొన్ని శ్రమలు ఇక్కడ దూరంగా ఉంటే కొంచెం నిశ్చింతగా ఒక 6 నెలల లోపు కదా చూద్దాంలే, ఒక ఏడాది అన్నాడు కదా చూద్దాంలే, ఆ 3 నెలల గడువు ఉంది కదా అనుకుంటాం. కానీ కొన్ని శ్రమలు 24 గంటల్లోనే పీకల మీదకి వచ్చేస్తాయి, తరుముతుంటాయి. అస్సలు మనల్ని నిలకడగా నిలబడినవుగా కుదురుగా కూర్చో, కంటి మీద కునుకుండదు, ఆరోగ్యం ఉండదు, క్షీణించు. ప్రియులారా, చెప్పడం చాలా తేలిక, వినడం ఇంకా చాలా తేలిక. కానీ దైనందిన జీవితంలో అవి అనుభవంలోకి వచ్చాకే టెన్షన్ తట్టుకోలేక చచ్చిపోతాం. దైవజన్ లేసన గారు మహిమలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో పోరాటాలు, హోసన్నా మినిస్ట్రీస్ అనే సంస్థని కనుమరుగు చేసేయాలని ఉన్మాద శక్తులు పేట్రేగిపోయాయి. అట్ that time ఈ ధవళేశ్వరం మందిరంలో ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఒంటరిగా నేను ప్రార్థన చేయలే, పాటలు పాడలా, మౌనంగా వచ్చి కూర్చునేవాడిని ఇక్కడ. అట్లాగే లాలా చెరువు మందిరంలో సూర్యాస్తమయానికి శుభ సమాచారం వినబడేది. అరిసి కేకలేసి ప్రార్థన చేసి డిఫరెంట్ థింగ్స్ అవన్నీ. Quietness gives confidence and strength. శత్రువులనుకో ఐగుప్తులనుకో ఏమి చేయరు కానీ ఓ గప్పాలు కొట్టుకుంటారు. మన దేవుడు అలా కాదు, సైలెంట్గా ఉండి అద్భుతమైన కార్యాలు చేస్తాడు.